నమస్కారం, welcome to S R Telugu educational channel. ఈ వీడియోలో మనము ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం తెలుగు పాఠ్యపుస్తకంలోని అచలం అన్న పాఠ్యభాగం గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ అచలం అన్న పాఠ్యభాగము దున్న ఇద్దాసు గారు రచించడం జరిగింది. ఈ దున్న ఇద్దాసు గారు ఒక మహాయోగి. వీరు క్రీస్తు శకం పద్దెనిమిది వందల పదకొండు నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది మధ్య జన్మించినటువంటి వారు. వీరు ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని చింతపల్లి అన్న గ్రామంలో జన్మించారు. వీరి తండ్రి పేరు రామయ్య, తల్లి పేరు ఎల్లమ్మ. వీరి అసలు పేరు ఈదయ్య. కానీ వీరు ఒక తత్వవేత్తగా మారిపోయి ఇద్దాసు అన్న పేరుతో ప్రసిద్ధి చెందాడు. వీరు డాక్టర్ బిరుదురాజు రామరాజు గారు ఈ ఇద్దాసును మాదిగ మహాయోగిగా అభివర్ణించడం జరిగింది. ఇక ఈ పాఠ్యభాగము అంటే అచలం అన్న పాఠ్యభాగము ఈ దున్న ఇద్దాసు గారు రాసినటువంటి గేయమే ఒకటి. ఇది దున్న విశ్వనాథం సంపాదకత్వంలో వెలువడినటువంటి శ్రీ దున్న ఇద్దాసు గారి తత్వాలు అన్న గ్రంథం నుంచి దీనిని తీసుకోవడం అయితే జరిగింది. ఇక ఈ దున్న ఇద్దాసుకు ఈ పంచాక్షరి మంత్రాన్ని బోధించినటువంటి వారు వరసిద్ధ జంగమదేవర పూదోట బసవయ్య. ఈ ఇద్దాసుకు పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించి మెడలో లింగధారణ చేయడం జరిగింది. వరసిద్ధ జంగమదేవర పూదోట బసవయ్య గారు. ఈ ఇద్దాసును ప్రభావితం చేసినటువంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే శివరామ దీక్షితులు మరియు పోతులూరి వీర బ్రహ్మేంద్రస్వామి, అలాగే ఈశ్వరాంబల ప్రభావము ఈ దున్న ఇద్దాసు పైన ఉంది అని చెప్పొచ్చు. వీరు ఇద్దాసు గారు బ్రహ్మంగారి పరంపరలోని ఈశ్వరాంబ సాంప్రదాయాన్ని అనుసరించడం జరిగింది. ఈ ఇద్దాసు ఈశ్వరాంబ సమాధి దర్శనానికి కంది మల్లయ్యపల్లెకు వెళ్ళారు. ఈశ్వరాంబ సమాధిని దర్శించుకోవడానికి కంది మల్లయ్యపల్లికి వెళ్ళడం జరిగింది. వీరు ఒక తత్వవేత్తగా, ఒక అచలుడిగా, వీరశైవ తత్వజ్ఞానిగా దర్శనమిస్తారు మనకి. ఈ ఇద్దాసు గారు సంచారయోగిగా తిరుగుతూ నల్లగొండ జిల్లా నుండి బయలుదేరి మహబూబ్నగర్ జిల్లా వరకు తన ఆధ్యాత్మిక యాత్రను చేశారు. ఈ ఈశ్వరమ్మ పీఠాలు మనకు అయ్యవారిపల్లిలో ఒకటి, పోలేపల్లిలో, అలాగే పిరట్వానిపల్లి, కంసానిపల్లి, గుడిగానిపల్లి, జీడికల్లు వంటి గ్రామాల్లో ఈ ఈశ్వరమ్మ పీఠాలు మనకి కనిపిస్తాయి. వీరు రాసినటువంటి రచనలు ఒక ముప్పై పైగా తత్వాలు, మేలుకొలుపులు, మంగళహారతులు ప్రస్తుతం మనకి లభిస్తున్నాయి. ఇక ఈ పాఠ్యభాగము మనం సందర్భాన్ని ఒకసారి గమనించినట్లయితే వీరి తత్వాలన్నీ మనకి ఎట్లా ఉంటాయంటే ఒక ఆత్మపరంగా, తత్వపరంగా తెలంగాణ మట్టి నుంచి పుట్టిన మాణిక్యాలని చెప్పొచ్చు.
ఇక ఈ వేదాంత శాస్త్రాల జ్ఞాన సారాన్ని సామాన్య జనంలోకి వెళ్ళడానికి చాలా సులభమైనటువంటి మాటలతో అందరికీ అర్థమయ్యేలాగా వీరి యొక్క పాటలు మనకు కనిపిస్తాయి. ఇక ఈ సందర్భం ఏమిటి అంటే అలతి అలతి పదాల్లో, అంటే చిన్న చిన్న మాటల్లోనే అసలు ఎవరికీ అర్థం కాని కానటువంటి వేదాంత తాత్విక అంశాలను తెలియజేయడమే ఈ గేయం యొక్క ఉద్దేశమని చెప్పొచ్చు. ఇక ఈ పాఠ్యభాగంలోని ముఖ్య విషయాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే మనకు ముందుగా ఒక పల్లవి అయితే ఇవ్వడం జరిగింది. ఆ పల్లవిని ఒక్కసారి చూడండి. దేహమైతే మనది కాదు మోహములు విడువండయా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయా, ఎల్లి ఎల్లక తీరి తీరక ఏకమైపోతుందయా, అతను ఒక్కడు వెళ్ళిపోతే చేసేదేమన్నున్నదా. ఇది మనకు ఒక పల్లవి. ముందు ఒక పల్లవిని ఇచ్చి మిగతావన్నీ కూడా చరణాలుగా ఇవ్వడం జరిగింది. ముందుగా మనకి దేహమైతే మనది కాదు, మోహములు విడువండయ, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయ అంటాడు. అంటే ఈ శరీరం అనేది మనది కాదు, మన స్వాధీనంలో ఉండదు. కాబట్టి ఇక మన మోహాలు, దేని మీద మోహాలు ఉంటాయి మనకు? భార్య మీద, పిల్లల మీద, ధనము మీద, మన భవనాల మీద, కార్ల మీద, బంధువుల మీద ఉన్న మమకారాన్ని విడిచిపెట్టమంటాడు కవి. భార్యాపుత్రుల మీద ఉన్న మమకారం విడిచిపెట్టి ధైర్యంగా గురువును గనక ఆశ్రయిస్తే ఆ పరబ్రహ్మ ఆ పరబ్రహ్మమే నీ సొమ్ము అవుతుంది, నీ సంపద అవుతుంది. బయట కనిపించేవన్నీ భౌతిక సంపదలు సంపద కాదు, గురువును ఆశ్రయించు అసలైన సంపద ఏంటో తెలుస్తుందంటాడు దున్న ఇద్దాసు గారు. ఇక తర్వాత ఎల్లి ఎల్లక తీరి తీరక ఏకమైపోతుందయ్యా, అతను ఒక్కడు వెళ్ళిపోతే చేసేదేమన్నున్నదా. ఇంకేమంటాడు, ఈ జీవితం అనేది ఎట్లో ఒకట్ల గడుస్తూనే ఉంటుంది. ఎల్లి ఎల్లక ఏదో రకంగా బాధలు పడుతూ, కష్టాలు పడుతూ, సంపాదన సరిపోక ఎన్నో కష్టాలతో, ఎన్నో రోగాలతో ఏదో రకంగా ఈ జీవితం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ మనిషి అనేవాడు ఆ పరమాత్మలో ఏకమైపోతూ ఉంటాడు. కాబట్టి జీవుడు ఒక్కడే, ఈ జీవుడు ఒక్కడే. మరి ఆ జీవుడు ఆ శరీరం నుండి వెళ్ళిపోతే మనం చేసేదేముంటుంది? ఇది ఒక ఇల్లు, శరీరం అనేది, అందులోంచి ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు. కాబట్టి ఎప్పుడో ఈ జీవుడు ఆ శరీరం నుండి వెళ్ళిపోతే ఇంకా మనం చేసేదేమీ ఉండదు అంటాడు కవి. అలాగే ఆలు పిల్లలు తర్వాతి చరణం ఒకసారి గమనించండి. ఆలు పిల్లలు ధనము నాదని ఏల భ్రమజందేరయ, కీలు వదిలిన బొమ్మ వలెను నేలబడిపోతున్నది.
ఇంకా ఏంటి, ఆడపిల్లలు, భార్య, పిల్లలు, ధనము ఇవన్నీ కూడా నావి, నా భార్య, నా పిల్లలు, నా ధనము అని చెప్పి ఎందుకు భ్రాంతి చెందుతూ ఉంటారు? ఎందుకంత భ్రమపడుతూ ఉంటారు? అతుకు వీడిపోతే కీలు వదిలిన బొమ్మ వలె, దానికి ఉన్న అతుకు కనుక ఊడిపోయిందంటే, ఊడిపోతే ఈ దేహం ఏమైపోతుంది? నేల మీద పడిపోతుంది. అసలు దేహం అనేది ఎందుకు పనికి రాకుండా పోతుంది? ఈ అతుకు అనేది చెదిరిపోతే అంటాడు కవి. తర్వాతి చరణము, ఎప్పటికి ముప్పు లేదని మెప్పుగను మురిసేరయా, చెప్పకను కను రెప్పపాటున చెదరిపోతున్నదయా. ఇంకా ఎప్పటికీ ముప్పు లేదని, నాకు ఎప్పటికీ చావు రాదు, నేను అసలు ముసలివానే కాదు, నేను ఎప్పుడూ ఇలాగే ఉంటాను అని చెప్పి మురిసిపోతూ ఉంటారు, ఎంతో ఆనందపడుతుంటారు, ఎంతో గర్వపడుతూ ఉంటారు. మరి ఈ దేహంలో, ఈ శరీరంలో ఉన్నటువంటి ప్రాణము రెప్పపాటులో, కనురెప్ప కొట్టినంత సమయంలో ఎక్కడ పోతుందో తెలియదు, ఎప్పుడు చావు వస్తుందో తెలియదు. మనిషి ఎంత గర్వపడితే ఏం లాభం, కనురెప్పపాటులో ఏమైనా జరగవచ్చు, ఈ శరీరాన్ని విడిచి ఆ ప్రాణం అనేది వెళ్ళిపోవచ్చు అంటాడు. తర్వాతి చరణము, ఓనమాలు రాసేరుగాని ఆనవాలు రాయండయా, ఆనవాల అంతు తెలియక ఆగమైపోతారయా. ఇంకేమంటున్నాడు, ఓనమాలు రాసేరు కానీ, <laughs> మీరు చిన్నప్పుడు ఎప్పుడో అక్షరాభ్యాసం చేయించుకుంటారు, ఓనమాలు రాస్తారు, కానీ మీరు చేయవలసిన ఆనవాలు ఎందుకు రాయట్లేదు అంటే ఎక్కడికి పోవాలనేది రాయట్లేదు మీరు. కానీ మొదలు పెడుతున్నారు, చివర అనేది మీకు తెలియట్లేదు. అసలు ఆ చివర అసలు మీ చిరునామా ఏంటో మీరు తెలియక తికమక పడిపోతారు కదా. అసలు మీ లక్ష్యమేంటి, మీరు చేరవలసిన చోటేంటో మీరు తెలుసుకోరు. కానీ మొదలు మాత్రం పెడతారు, మరి చివర కూడా ఎక్కడుందో తెలుసుకోవాలి కదా అంటాడు. తర్వాతి చరణము, గురుడే బ్రహ్మం గురుడే విష్ణువు గుర్తు తెలుసు కొండయ్యా, మేడ మీద గురుని పాదము కీలు తెలుసు కొండయ్యా. ఇంకా గురుడే బ్రహ్మం, ఎవరినైతే నువ్వు గురువును నమ్ముతావో ఆ గురువే నీకు బ్రహ్మం. అంటే ఆ గురువే బ్రహ్మ, మళ్ళా ఆ గురువే విష్ణువు, ఆ గురువే ఆ పరమాత్మ, అన్నీ గురువే అని తెలుసుకో. ఆ పైన ఉన్నటువంటి ఆ పరమాత్మ యొక్క కీలు తెలుసుకో, ఆ అతని యొక్క రహస్యమైనటువంటి స్థానము తెలుసుకో, అతను ఉండే చోటు తెలుసుకోవయ్యా, అతను ఎక్కడున్నాడో తెలుసుకో, అతని స్థానాన్ని, ఆ గురువుని తెలుసుకో నువ్వు అంతే. తర్వాతి చరణము, ఏడజూచిన ఏమి లేదు జీడి కంటికి పొండయా, మూలమెరిగిన గురుని చేత ముక్తి దొరుకును మనకయా.
ఇంకేమంటాడు, ఎక్కడ చూసినా ఏమీ లేదయ్యా, నువ్వు ఎక్కడన్నా వెతుకు, ఎంత వెతికినా నీకు ఎక్కడ దొరకదు. మరి ఎక్కడికి వెళ్ళాలయ్యా అంటే జీడికల్లుకి వెళ్ళండి. ఆ జీడికల్లులో ఏముంది అంటే ఈశ్వరాంబ యొక్క పీఠం ఉంది. కాబట్టి అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి నీకు చక్కని గురువును తెలుసుకో, నీ గురువు ఎవరో తెలుసుకో, ఆ రహస్యం ఏంటో తెలుసుకో. ఆ గురువు నుండే నీకు ఆ భగవంతుడి యొక్క రహస్యం దొరుకుతుంది, నీకు ముక్తి లభిస్తుంది. కాబట్టి వెంటనే ఆ జీడికల్లుకు వెళ్ళు అని చెబుతాడు కవి. తర్వాతి చరణము, వాసిగను ఇద్దాసు చెప్పిన మాట నిజమిది కనరయా, భాసురంబుగా బసవగురుని భావము మీరు గనరయా. ఇంకా ఏమంటున్నాడు, వాసిగను ఇద్దాసు చెప్పిన, ఈ ఇద్దాసు చెప్పినటువంటి నిజాన్ని మీరు తెలుసుకోండయ్యా. ఇద్దాసు చెప్పిన నిజాన్ని మీరు తెలుసుకొని ఆ బసవేశ్వర గురుని, ఆ బసవన అనే గురువుని గురించి మీరు తెలుసుకోండి, ఆయన చెప్పినటువంటి తత్వాన్ని తెలుసుకోండి, ఆ గురువును మీరు గనండి, ఆ గురువును చెప్పిన విషయాన్ని మీరు గ్రహించండి అయ్యా అని తెలియజేస్తున్నాడు కవి. ఇది ఈ పాఠ్యభాగంలో ఉన్న ముఖ్యమైనటువంటి విషయము. మరొకసారి ఈ పాఠ్యభాగంలోని ముఖ్య విషయాలు ఒక్కసారి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఏమంటాడు కవి, ఈ శరీరం అనేది మనది కాదు. మరి ఇలాంటి శరీరం పైన ఉన్న మమకారాన్ని, ఇష్టాన్ని, ప్రేమను విడిచిపెట్టు, మొత్తం మోహాన్ని విడిచిపెట్టి ధైర్యంగా గురువును ఆశ్రయించు. ఆ గురువును ఆశ్రయించినవంటే చాలు, ఆ పరమాత్మే నీకు ధనంగా, సంపదగా లభిస్తుంది. ఆ పరమాత్మ నీవాడవుతాడు, అతను నిన్ను ఆదుకుంటాడు అంటాడు. ఇక ఈ జీవితం ఎలా అంటే అలా సాగుతూ ఉంటుంది. మనం అనుకున్నవి ఏవీ తీరవు, ఆశలేవి తీరకముందే మన దేహంలో మన దేహమంతా ఆ దేవుడిలో కలిసిపోతుంది. అనుకున్నవి ఏవి తీరవు, ఏ ఆశలు తీరకముందే మన దేహము నుండి ఆ ఆత్మ అనేది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆ పరమాత్మలో ఏకమైపోతుంది. అలా చేసే సమయంలో, అంటే మన శరీరాన్ని ఆ ఆత్మ వదిలిపెట్టుతున్నప్పుడు మనము ఏమీ చేయలేము, మనం చేసేదేమీ ఉండదు. కాబట్టి దేహం ఉన్నప్పుడే మనం ఆ భగవంతుడు ఎక్కడున్నాడో వెతకడానికి ప్రయత్నించాలి. ఇక మన దేహాన్ని ఆత్మ వదిలిపోయాక మనం చేసేదేమీ ఉండదు అంటాడు. ఇంకా నా భార్య, నా పిల్లలు, నా డబ్బులు, నా భవనాలు, నా కార్లు అని భ్రమపడుతూ ఉంటారు ప్రజలందరూ. ఇంత భ్రమ ఎందుకు? ఎప్పుడో ఒకప్పుడు ఈ శరీరానికి ఆ బంధాలన్నీ కూడా తెగిపోతాయి. శరీరానికి ఉన్న అతుకు అనేది ఊడిపోతుంది. అలాంటి సమయంలో దేహం అనేది నేల మీద పడిపోతుంది. అంటే మరణం వస్తుంది, చావు వచ్చేస్తుంది ఎప్పుడో అనుకోకుండానే. ఇంకా చాలామంది నేను ఎప్పుడు ఇలాగే ఉంటా, నా శరీరం ఇలాగే ఉంటుంది, నా ధనం ఇలాగే ఉంటుంది, నా బంధాలు ఇలాగే ఉంటాయని గర్వపడుతుంటారు, సంతోషపడుతుంటారు, మురిసిపోతుంటారు. కానీ శరీరంలో ఉండేటటువంటి ఆ జీవుడు కనురెప్ప కొట్టినంతసేపట్లోనే మన నుంచి దూరం అయిపోతాడు. శరీరాన్ని వదిలేసి ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు. అందుకే తొందరపడి ఆ భగవంతుని చేరే మార్గాన్ని వెతుక్కోమంటాడు.
అక్షరాభ్యాసాలు చేస్తున్నారు, అలాగే అక్షరాలన్నీ రాస్తున్నారు, ఓనమాలు రాస్తున్నారు, కానీ మీ ఆనవాలు రాసుకోవట్లేదు. అసలు మీ ఆనవాలేంటి? మీరు ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారు? మీరు చివరికి ఎక్కడికి వెళ్ళాలో ముందే తెలుసుకోకపోతే ఇప్పుడు ఎప్పుడో మనలో ఉన్న ప్రాణం అనేది వెళ్ళిపోతుంది. మనం ఎక్కడికి వెళ్ళకుండానే, ముక్తి దొరకకుండానే ఇక్కడే మిగిలిపోతాం. ఆ గురువే బ్రహ్మ, గురువే విష్ణువు. ఆ భగవంతుడు ఆ గురువులోనే ఉన్నాడని తెలుసుకోవాలి. దేవుడు ఎక్కడో లేడు, గురువులోనే ఉన్నాడు. కాబట్టి గురువును నమ్మాలి. ఆ గురువు రహస్యాన్ని మనము తెలుసుకొని గురువు దరి చేరితే ముక్తి అనేది దానంతటదే వస్తుంది. ఎక్కడ చూసినా ఏముండదు. మరి ఎక్కడికి వెళ్ళాలంటే జీడికల్లులో ఉన్న ఈశ్వరమ్మ పీఠానికి వెళ్ళాలి. అక్కడనే మనకు పరమాత్మ యొక్క గమ్యస్థానం దొరుకుతుంది. కాబట్టి గొప్ప గురువు అక్కడే దొరుకుతాడు. ఆ గురువు వల్లే మనకి ముక్తి లభిస్తుంది. ఇంకా ఏమంటున్నాడు? గురువే దైవం. దేవుడు ఎక్కడున్నాడు అంటే ఆ గురువులోనే ఉన్నాడు. కాబట్టి ఆ గురువు బసవేశ్వరుడు అంటాడు. ఆ బసవేశ్వరుడు చెప్పినటువంటి మాటలు గ్రహించండి, ఆయన అంతరార్థాన్ని గ్రహించండి. అవి గ్రహించినప్పుడే మన శరీరం ఉండగానే మనకు ముక్తి అనేది లభిస్తుంది అంటాడు కవి. ఇది ఈ పాఠ్యభాగంలోని ముఖ్యమైనటువంటి విషయము. ఒకసారి అభ్యాసాలు చూసినట్లయితే మనకు వ్యాసరూప ప్రశ్నలున్నాయి. ఒకటి, దున్న ఇద్దాసు జీవితము తాత్వికతను సమగ్రంగా వివరించండి అనే ఒక ప్రశ్న ఉంది. దున్న ఇద్దాసు జీవితం అంటే మనకు కవి గురించి కొంచెం వివరాలు చెప్పాలి. కవి ఎప్పుడు పుట్టాడు? ఈ దున్న ఇద్దాసు గారు పద్దెనిమిది వందల పదకొండు పంతొమ్మిది వందల పంతొమ్మిది మధ్య కాలానికి చెందినవాడు. వీరు నల్లగొండ జిల్లా చింతపల్లి గ్రామంలో దున్నరామయ్య ఎల్లమ్మ దంపతులకు జన్మించాడు. ఈ ఇద్దాసు అసలు పేరు ఈదయ్య. తత్వకారుడిగా మారిపోయి ఇద్దాసుగా ప్రసిద్ధి పొందాడు. దున్న ఇద్దాసు చింతపల్లి గ్రామంలో రైతుల వద్ద పశువుల కాపరిగా జీవితాన్ని ప్రారంభించాడు. రోజు బావి దగ్గర మూట కొడుతూ ఎన్నో గీతాలు ఆశువుగా పాడేవాడు. ఇద్దాసు వద్దకు ఎందరో సాధువులు వచ్చేవారు. ఇద్దాసు గీతాలు విన్న వరసిద్ధ జంగమదేవర పూదోట బసవయ్య ఇద్దాసుకు పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించి లింగధారణ చేయించాడు. ఇద్దాసు అడవులలో తిరుగుతూ రాజయోగం సాధన చేశాడు. ఇద్దాసు బ్రహ్మంగారి పరంపరలోని ఈశ్వరాంబ సంప్రదాయాన్ని అనుసరించాడు. ఇద్దాసు ఈశ్వరాంబ సమాధి దర్శనానికి కంది మల్లయ్యపల్లెకు వెళ్ళాడని తెలుస్తోంది. వేమనలాగానే ఇద్దాసు తత్వవేత్తగా, అచలుడిగా, వీరశైవ తత్వజ్ఞానిగా అనేక కోణాల్లో దర్శనమిస్తాడు. ఇద్దాసుకు ఎందరో ధనవంతులు, భూస్వామ్యులు, భూస్వాములు, సామాన్యులు, పటేల్ పట్వారీలు శిష్యులయ్యారు. ఇద్దాసు సంచారయోగిగా తిరుగుతూ నల్లగొండ జిల్లా నుండి మహబూబ్నగర్ జిల్లా వరకు తన ఆధ్యాత్మిక యాత్ర చేశాడు. ఇద్దాసు అచ్చంపేట తాలూకాలోని అయ్యదేవరపల్లి, పోలేపల్లి, పిరిట్వానిపల్లి, కంసానిపల్లి, కల్వకుర్తి తాలూకాలోని గుడిగానిపల్లి, దేవరకొండ తాలూకాలోని జీడికల్లు వంటి గ్రామాల్లో ఈశ్వరమ్మ పీఠాలను ఆయన ఏర్పాటు చేశాడు. ఇద్దాసు ఆ కాలంలో ఎందరో శిష్య ప్రశిష్యులను తయారు చేశాడు. ఆ పీఠాలు నేటికీ చైతన్యవంతంగా పనిచేస్తున్నాయి. చింతపల్లి పీఠంలో నేటికి శివరాత్రి నాడు సమారాధన ఉత్సవం జరుగుతుంది. ఇద్దాసు రాసిన ముప్పై పైగా తత్వాలు, మేలుకొలుపులు, మంగళహారతులు నేడు లభిస్తున్నాయి. దున్న ఇద్దాసు తత్వాలు ఆత్మపరంగా, తత్వపరంగా తెలంగాణలో పుట్టిన మాణిక్యాలు. వేదాంత శాస్త్రాల జ్ఞాన సారాన్ని సామాన్య జనంలోకి వచ్చి ఆధ్యాత్మిక సుగంధాలు వెదజల్లిన దున్న ఇద్దాసు జీవి జీవనము, తత్వము అనన్య సామాన్యమైనది. ఇద్దాసు తెలంగాణ పద సంకీర్తన కవుల్లో పుట్టిన కలికితురాయి. చిన్న చిన్న పదాల్లో గహనమైన వేదాంత తాత్విక విషయాలను అవగాహన కల్పించడమే ఈ తత్వాల ఉద్దేశము. అంటే మనకి వారి జీవితము తాత్వికత చెప్పాలి అంటే వారి కవి పరిచయం గురించి, అలాగే పాఠ్యభాగ సందర్భం గురించి చెబితే సరిపోతుంది. తర్వాతి ప్రశ్న, అచలం పాఠ్య సారాంశాన్ని వివరించండి. ఇంతకు ముందే ఈ సారాంశాన్ని మీకు మరొకసారి మనం చర్చించుకుందామని నేను చెప్పడం జరిగింది. అది పూర్తిగా మనము అచలం పాఠ్య సారాంశంగా రాయవచ్చును. తర్వాత సంగ్రహ రూప ప్రశ్నలు చూసినట్లయితే మొదటి ప్రశ్న, మనుషులు ఎందుకు భ్రమల్లో మునుగుతున్నారు? మనుషులు తనకు తోడుగా భార్య, పిల్లలు, ధనము, ఆస్తిపాస్తులు, భవనాలు, కార్లు అన్నీ ఉన్నాయని, వారంతా తనను రక్షిస్తారని భ్రమ చెందుతూ ఉంటారు. అలాగే మనుషులు తమకెప్పుడు ముసలితనం రాదని, నేను ఎప్పుడు చనిపోను, ఎప్పుడు ఇలాగే ఉంటాను, ఆనందంగా ఉంటాను, ఇదే విధంగా ఉంటానని చెప్పి దైవం గురించి ఆలోచించడం మానేస్తారు. అలా మానేసి జీవితాన్ని పాడు చేసుకుంటారు. కానీ మనల్ని ఎవరూ కాపాడలేరు. ఈ శరీరం ఎప్పుడో మనకున్నటువంటి అతుకు తెగిపోతుంది, శరీరం నేల రాలిపోతుంది. అంతేకాదు, శరీరంలో ఉన్న జీవుడు కనురెప్పపాటు కాలంలోనే మనల్ని వదిలి వెళ్ళిపోతాడు. కాబట్టి శరీరం అనేది శాశ్వతం కాదు. అందుకే శరీరం ఉండగానే మనకున్న మోహాలను విడిచిపెట్టి ఆ భగవంతుని చేరే మార్గాన్ని వెతుక్కోవాలి. కాబట్టి మన శరీరం కావచ్చు, మన భార్య పిల్లలు కావచ్చు, మన బంధువులు కావచ్చు, మన కుటుంబ సభ్యులు కావచ్చు, మనం సంపాదించిన భవనాలు, ధనము ఏదైనా కానీ శాశ్వతం కాదు. అవి శాశ్వతమనే భ్రమలో మనం ఉండరాదు అని దున్న ఇద్దాసు గారు తెలియజేస్తున్నారు. తర్వాతి ప్రశ్న, ఆగం కాకుండా జీవించాలంటే ఏం చేయాలి? విద్యాభ్యాసం ప్రారంభించేటప్పుడు ఓనమాలు దిద్దుతారు. గురువులు మన చేత ఓనమాలు దిద్దిస్తారు. అదే మనకు మొదలు, అంటే మన జీవితానికి, మన అక్షరాభ్యాసానికి అదే మొదలు. కాబట్టి అలా మొదలుపెట్టి అలాగే చదువుకుంటూ జీవితం మొత్తం దానికే కేటాయించరాదంటాడు కవి.
అంటే మనం ఆనవాలు రాసుకోవాలి. మన ఆనవాలు అంటే మనం ఏంటి, అసలు నేనేంటి, నేను ఎక్కడికి వెళ్ళాలి, నా యొక్క లక్ష్యం ఏంటి, నా జీవితంలో నేను ఎక్కడికి చేరాలి, ఆ పరమాత్మ ఎక్కడుంటాడు, ఆ భగవంతుడు ఎక్కడుంటాడు, అలా మనము దాని గురించి ఆలోచించాలే తప్ప చదవాలి, చదవడం గురించి, కేవలం చదవడం గురించి మాత్రమే, ఉద్యోగం గురించి, భార్య గురించి, పిల్లల గురించి, ఆస్తుల గురించి మాత్రమే ఆలోచిస్తూ పోతే శరీరాన్ని వదిలి జీవుడు ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు. మరి ముక్తి ఎప్పుడు వస్తుంది మనకి? శరీరాన్ని ఆ ఆత్మ వదిలిన తర్వాత మనం ఏమీ చేయలేం. ఏం చేయాలన్నా శరీరంలో ఆత్మ ఉన్నప్పుడే చేయాలి. అలా చెయ్యకపోతే మనిషి ఆగమైపోతాడు. అందుకే వెంటనే ఒక మంచి గురువును చేరి ఆ పరమాత్మ యొక్క ఆనవాలు తెలుసుకొని మన గమ్యం ఏంటో నిర్ణయించుకోవాలి. తర్వాతి ప్రశ్న, గురువు తత్వం వివరించండి. గురువు తత్వం ఎలా ఉంటుంది? గురువు ఎలా ఉంటాడు? భగవంతుడు ఎక్కడో లేడు, గురువే భగవంతుడు. భగవంతుడు గురువులోనే ఉంటాడు. మనకు గురువే బ్రహ్మ, గురువే విష్ణువు. అంటే బ్రహ్మ విష్ణువుల స్వరూపమే గురువు. గురువు ఎంత గొప్పవాడో మనకు దున్న ఇద్దాసు ఇందులో తెలియజేశాడు. ఆ పైన ఉన్నటువంటి పైన ఉన్నటువంటి ఆ జగద్గురువైన పరమాత్ముడు ఎక్కడున్నాడో మనకు తెలియజేసేది గురువే. ఆ ముక్తి రహస్యాన్ని తెలియజేసేది గురువు. ఆ భగవంతుడి గురించి తెలియజేసేది గురువు. ఆ పరమాత్మ ఎక్కడున్నాడో చెప్పేది గురువు. కాబట్టి మనకు గురువే మన దైవము. ఈ గురుతత్వం మనకి ఎంతో కాలంగా వస్తూనే ఉంటుంది. ఈ గురు బ్రహ్మ గురు విష్ణు అనే శ్లోకం కూడా మనం గమనించవచ్చు. ఆ శ్లోకాన్ని బట్టి కూడా గురువే దేవుడు, గురువే భగవంతుడని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ దున్న ఇద్దాసు కూడా మనకు ఆ మఠానికి వెళ్ళి, జీడికల్లులో ఉన్న మఠానికి వెళ్ళి గురువును దరిచేరండి, ఆ గురువే మీకు ముక్తిని ప్రసాదిస్తాడని చెబుతున్నాడు. తర్వాతి ప్రశ్న, దేహతత్వం గురించి ఇద్దాసు ఏమని వ్యాఖ్యానించాడు? ఈ మహాయోగి అయినటువంటి ఇద్దాసు ఏమంటాడంటే, దేహం శాశ్వతం కాదు, ఈ శరీరం మనది కానే కాదు. కాబట్టి ఇలాంటి దేహం మీద ఉన్న కోరికను, మమకారాన్ని వదిలిపెట్టాలి. ఈ దేహము ప్రాణము రెండింటికి ఒక అతుకైతే ఉంది, కానీ ఆ అతుకు ఎప్పుడు ఊడిపోతుందో తెలియదంటాడు. ఇంకొంతమంది దేహానికి అసలు ముసలితనమే రాదని ఆ దేహం మీద ఎంతో ప్రేమ పెంచుకుంటారు. నాకేమీ కాదు, నేను ఎప్పుడూ ఇలాగే ఉంటాను అన్నట్లుగా గర్వంతో ప్రవర్తిస్తూ ఉంటారు. నేను, నా ఇల్లు, నా కారు, నా కుటుంబం, నా భార్య, నా పిల్లలు అంటూ ఎంతో మోహంతో బ్రతుకుతూ ఉంటారు. ఎంత మోహంతో బ్రతికినా చివరికి ఈ శరీరం అనేది ఎప్పుడో నేల రాలాల్సిందే, ఇందులో ఉన్న ఆత్మ అనేది ఎప్పుడో వెళ్ళిపోవాల్సిందే. ఎంత అహంకారం ఉన్నా, ఎంత గర్వం ప్రదర్శించినా ఈ దేహంలో ఉన్న ఆత్మ ఎవ్వరికి చెప్పకుండా కనురెప్పపాటు కాలంలోనే అది ఎగిరిపోతుంది.
మనం అనుకున్న ఆశలు ఏవి తీరవు. నేను అది చేయాలనుకుంటా, ఇది చేయాలనుకుంటా, ఏది తీరకముందే శరీరాన్ని ఆత్మ వదిలేసి వెళ్ళిపోతుంది. కాబట్టి మన ఆశ అనేది ఎప్పుడు, ఆశలన్నీ కూడా ఎప్పుడు ముగుస్తాయో తెలియదు. ఈ దేహంలో ఉన్న దేవుడు వెళ్ళి ఆ జీవుడు వెళ్ళి ఆ దేవుడిలో కలిసిపోతాడు. ఎప్పుడు కలిసిపోతాడో మనకు తెలియనే తెలియదు. కాబట్టి ఇలాంటి శరీరం మీద మమకారాన్ని వదిలిపెట్టాలి. ఈ దేహం శాశ్వతం కాదు. అట్లా అని చెప్పి దేహంలో ఆత్మ ఉన్నంతకాలమే మనం ఏమైనా చేయగలం. దేహం శరీరం దేహం నుండి ఆత్మ వదిలితే ఇంకేమీ చేయలేం మనం. అందుకే దేహంలో ఆత్మ ఉండగానే మనం ఏం చేయాలనుకుంటున్నామో అది చేసేయాలంటాడు కవి. ఇక ఏకవాక్య సమాధాన ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. దున్న ఇద్దాసు తల్లిదండ్రుల పేర్లు తెలపండి. దున్న ఇద్దాసు తండ్రి దున్న రామయ్య, తల్లి ఎల్లమ్మ. ఇద్దాసుకు పంచాక్షరిని ఎవరు ప్రబోధించారు? ఇద్దాసుకు పంచాక్షరిని వరసిద్ధ జంగమదేవర పూదోట బసవయ్య గారు ప్రబోధించారు. తెలంగాణలో గొప్ప అచల గురువు ఎవరు? తెలంగాణలో గొప్ప అచల గురువు దున్న ఇద్దాసు. ఇద్దాసు ఎవరి సమాధిని దర్శించాడు? ఇద్దాసు ఈశ్వరాంబ సమాధిని దర్శించాడు. దున్న ఇద్దాసు ఏ ఏ కోణాల్లో కనిపిస్తాడు? దున్న ఇద్దాసు తత్వవేత్తగా, అచలుడిగా, వీరశైవ తత్వజ్ఞానిగా అనేక కోణాల్లో కనిపిస్తాడు. మాదిగ మహాయోగి అని ఇద్దాసును ఎవరు పేర్కొన్నారు? డాక్టర్ బిరుదురాజు రామరాజు గారు ఇద్దాసును మాదిగ మహాయోగి అని పేర్కొన్నారు. సాహసంతో గురువును చేరాక లభించేదేమిటి? సాహసంతో గురువును చేరాక సోహం లభిస్తుంది. కనురెప్పపాటులో పోయేది ఏమిటి? కనురెప్పపాటులో పోయేది ప్రాణము. తర్వాత సందర్భ సహిత వ్యాఖ్యలు. సోహమే తన సొమ్మయ్య. ముందు కవి పరిచయం రాయాలి. ఈ వాక్యము దున్న ఇద్దాసు రచించిన దున్న ఇద్దాసు గారి తత్వాలు అనే గ్రంథంలో నుండి గ్రహించబడిన అచలం అనే పద్య భాగంలోనిది. సందర్భము: దేహములు శాశ్వతం కావని, గురువుని ఆశ్రయించి పరమాత్మను చేరుకోవాలని ఇద్దాసు మహాయోగి చెప్పారు. దేహమైతే మనది కాదు, కాబట్టి దేహంపై మోహాలను విడువండి. సంసారపు వ్యామోహాన్ని, దేహముపై మమకారాన్ని విడిచి సాహసంతో గురుని చేరితే సోహం అనగా పరమాత్మ తనవాడు అవుతాడని ఇద్దాసు చెప్పిన సందర్భంలోనిది. ఇక దీని అర్థము పరమాత్మయే తన సొమ్ము అవుతుంది అని అర్థం. వ్యాఖ్య: గురువుగారి పాదాలను ఆశ్రయిస్తే జీవాత్మయే పరమాత్మను చేరుతుంది, ఆ పరమాత్మ మనవాడు అవుతాడని భావము. ఈ విధంగా సందర్భ సహిత వ్యాఖ్యలు అనేవి రాయవచ్చును. ఇంకా కొన్ని సంధి పదాలు ఇచ్చాడు ఇక్కడ మనకు. కొన్ని సంధి పదాలు: మూలమెరిగిన, మూలము ఎరిగిన ఉకార సంధి. రాసేరు గాని, రాసేరు ప్లస్ కాని, రాసేరు ప్లస్ కాని గసడదవాదేశ సంధి.
అలాగే తర్వాతది ఆగమైపోతారయ్యా, ఆగము ఆగమై పోతారయ్యా, ఆగము అయిపోతారు అయా, ఆగము అయిపోతారు అంటే ఇక్కడ ఉకార సంధి. తర్వాత పోతుందయ్యా, పోతుంది అయా, పోతుంది ఈ వచ్చింది కాబట్టి ఇత్వసంధి. నాదని నాది అని, నాది ఈ వచ్చింది ఇత్వసంధి. ఎల్లి ఎల్లక, ఎల్లి ప్లస్ ఎల్లక, ఎడాగమం వచ్చింది కాబట్టి ఎడాగమ సంధి. సొమ్మయ సొమ్ము అయా, సొమ్ము ఊ ఉంది కాబట్టి ఉత్వసంధి. తర్వాత కొన్ని సమాసాలు ఇచ్చారు. ఆలు పిల్లలు, ఆలు పిల్లలు అంటే ఆలు మరియు పిల్లలు, లేదంటే ఆలు ఆలును పిల్లలును, రెండు నామవాచకాలు కాబట్టి ద్వంద్వ సమాసం. గురుని పాదం అంటే గురుని యొక్క పాదం, యొక్క వచ్చింది కాబట్టి కిన్కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి కాబట్టి షష్ఠి తత్పురుష సమాసం. బసవగురుడు, బసవ గురుడు, బసవ గురువైన బసవడు అని అర్థం ఇక్కడ. అంటే బసవ గురుడు కదా, అంటే బసవడి గురువు గురించి చెప్పట్లేదు, బసవనే గురుడు అంటున్నాడు కాబట్టి గురువైన బసవడు. ఇక్కడ మనకి గురువు అయినా ఆ గురుడు ముందుకు తీసుకొచ్చాం కాబట్టి ఇది గురుడు ఉత్తర పదంలో ఉంది గురువు కాబట్టి విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసం అవుతుంది. తర్వాతది కనురెప్ప. కనురెప్ప అంటే కంటి యొక్క రెప్ప, అంటే ఆ కన్నుదే అది కాబట్టి కను రెప్ప, కంటి యొక్క రెప్ప. ఇక్కడ ఔపవిభక్తులు వచ్చి కంటి, కను అనేది కంటిగా మారింది ఔపవిభక్తికాలు వచ్చి, కాబట్టి కంటి యొక్క రెప్ప, యొక్క వచ్చింది కాబట్టి షష్ఠి తత్పురుష సమాసం. ఇవి ఈ పాఠ్యభాగంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు, ప్రశ్న జవాబులు మరియు వ్యాకరణాంశాలు. ఇంకా మరిన్ని వీడియోలు కావాలంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు నేను అందించడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు.